షేక్ హసీనా ప్రభుత్వం పతనం తర్వాత బంగ్లాదేశ్లో కీలకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. బంగ్లాదేశ్లో గత ఏడాది విద్యార్థుల ఆందోళనతో, ఉద్యమంతో షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి భారత్కు పారిపోయి వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో గత పదిహేనేళ్లుగా అవామీ లీగ్ పార్టీ పార్టీకి ప్రభుత్వానికి బంగ్లాదేశ్లో తెరపడింది. ఆ దేశం నుంచి పారిపోయి షేక్ హసీనా ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత బంగ్లాదేశ్లో అనేక మార్పులు, అనేక నాటకీయ పరిణామాలు, అనేక తీవ్రమైన అల్లకల్లోలు, అల్లర్లు జరుగుతున్న విషయం ప్రపంచానికి తెలిసిందే. ఈ ఏడాది డిసెంబర్లో అక్కడ జరిగిన రాజకీయ, సామాజిక మార్పుల గురించి మనం ఒకసారి క్లుప్తంగా చూద్దాం. బంగ్లాదేశ్ నుంచి తన పదవికి రాజీనామా చేసి భారత్కు పారిపోయి వచ్చిన షేక్ హసీనా తర్వాత అధికారం అధికారంలోకి వచ్చిన యూనస్ ప్రభుత్వం. షేక్ హసీనా బంగ్లాదేశ్ నుంచి పారిపోయిన తర్వాత నోబెల్ విజేత డాక్టర్ మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఈ క్రమంలోనే హసీనా హయాంలో తీసుకున్న నిర్ణయాలు, నియమించిన అధికారులను తొలగించడం ప్రారంభమైంది. విద్యార్థుల నిరసన నేపథ్యంలో బంగ్లాదేశ్ ప్రధాన న్యాయమూర్తితో పాటు మరో ఐదుగురు న్యాయమూర్తులు రాజీనామా చేశారు. అలాగే నిరసనకారులపై కాల్పులు జరిపిన పోలీసులపై చర్యలు తీసుకోవడంలో సహా పోలీస్ యూనిఫామ్ లోగోను మార్చాలని నిర్ణయించారు. చివరికి ఈ ఏడాది ఏప్రిల్లో పోలీస్ లోగోను, యూనిఫామ్నే మార్చేశారు తాత్కాలిక ప్రభుత్వం. అలాగే బంగ్లాదేశ్ విదేశాంగ విధానంలోనూ స్పష్టమైన మార్పులు కనబడుతున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత ఎప్పుడూ లేని విధంగా బంగ్లాదేశ్ పాకిస్తాన్కు దగ్గరవుతూ వస్తుంది. దశాబ్దాల తర్వాత కరాచీ నుంచి చిట్టిగాంగ్కు నేరుగా నౌక విమాన నౌకాయాన సంబంధాలను పునరుద్ధరించారు. పాకిస్తాన్ నిర్వహించే అమాన్ ట్వంటీ ఫైవ్ వంటి నావికాదళ విన్యాసాల్లోనూ బంగ్లాదేశ్ సైన్యం పాల్గొంది. అంతేకాదు, పాక్ నుంచి ఆయుధాలను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతుంది బంగ్లాదేశ్. షేక్ హసీనా ప్రభుత్వం ఉన్నప్పుడు పాక్తో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. కానీ యూనస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే విదేశీ విధానంలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఇప్పటి వరకు బంగ్లాదేశ్కి పాకిస్తాన్తో సంబంధాలు అంతంత మాత్రంగానే ఉండేవి. కానీ ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాకిస్తాన్తో నేరుగా నౌక నౌకాయాన సంబంధాలను పునరుద్ధరించారు. మరియు పాకిస్తాన్ నుంచి ఆయుధ కొనుగోలుకు ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో పాకిస్తాన్ యూనస్ అధికారంలోకి వచ్చినాక పాక్తో సంబంధాలు మరింత దగ్గరయ్యాయి. బంగ్లాదేశ్పై భారత్ దురాక్రమణకు పాల్పడితే దాడులు చేస్తామంటూ పాకిస్తాన్కు చెందిన నాయకులు బహిరంగంగానే ప్రకటన చేసే పరిస్థితి ఇరు దేశాల మధ్య ప్రకటన చేసే అంత సంబంధాలు బా బంగ్లాదేశ్ పాకిస్తాన్ మధ్య బలపడ్డాయని చెప్పుకోవచ్చు. టర్కీకి చెందిన అత్యాధునిక డ్రోన్ టెక్నాలజీ కోసం కూడా బంగ్లాదేశ్ ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఆ దేశ పార్లమెంట్ ప్రతినిధితో యూనస్ సర్కార్ స్వయంగా చర్చలు జరుపుతుంది. మరోవైపు చైనా కూడా చైనా కూడా బంగ్లాదేశ్కు ప్రాధాన్యత ఇస్తుంది. బంగ్లాలో మౌలిక సదుపాయాల కల్పనకు, పెట్టుబడుల కోసం చైనాకు రెడ్ కార్పెట్ వేస్తుంది యూనస్ ప్రభుత్వం. భారత్ ప్రాజెక్టుల కంటే చైనా ప్రాజెక్టులకే యుఎస్ ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. అమెరికా, యూరోపియన్ యూనియన్ దేశాల నుంచి సపోర్ట్ కోసం యూన యూనస్ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఈ విదేశాంగ విధానంలో స్పష్టమైన మార్పు రావడంతో పాటు షేక్ హసీనాకు చెందిన Awami League party plus SheikhHasina తీసుకున్న నిర్ణయాలు, నియామకాలపై పునఃసమీక్షించారు తాత్కాలిక ప్రభుత్వం. షేక్ హసీనా పారిపోయిన తర్వాత ఆమెపై అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ ట్రిబ్యునల్ బిగ్ షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. గత ఏడాది జరిగిన విద్యార్థుల ఉద్యమంలో హసీనా ప్రభుత్వం మానవత్వానికి వ్యతిరేకంగా పాల్పడ్డారంటూ నిర్ధారించింది. ఆమెను దోషిగా తెలుస్తూ మరణశిక్ష విధించింది. ఆ తర్వాత హసీనాను బంగ్లాదేశ్కు రప్పించాలని యూనస్ ప్రభుత్వం భారత్కు పలుమార్లు లేఖ రాసింది. కానీ భారత్ ప్రభుత్వం ఆమెను అప్పగించడం కుదరదని వేచి చూసే ధోరణి అవలంబిస్తుంది. అయితే తాజాగా బంగ్లాదేశ్లో విదేశీ విదేశీ విధానంలో మార్పు, స్వదేశీలోని మాజీ ప్రధాని అవామీ లీగ్ పార్టీ, ఇతర మీడియా కార్యపై మీడియా కార్యాలయపై దాడులు, బంగ్లాదేశ్కు పాకిస్తాన్ను కొత్త సంబంధాలను పునరుద్ధరించడం వంటి జరుగుతూనే తాజాగా బంగ్లాదేశ్లో గతసారి గత ప్రభుత్వం దిగిపోవడానికి ముఖ్య కారణమైన విద్యార్థుల ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉస్మాన్ హాదీ హత్య. ఉస్మాన్ హాదీ హత్య తర్వాత బంగ్లాదేశ్లో అల్ల అల్లర్లు తీవ్ర స్థాయిలో చేరుకొని చెప్పుకోవచ్చు. అల్లర్లు, అల్లరి మూకలు, కాపు కాల్పులు, షాపుల దగ్ధం, కార్యాలయాల దగ్ధం, మనుషుల హిందూ మైనార్టీల హత్య, హిందువుల హత్య, ఇలాంటి అనుకోని సంఘటనలు ఒక్కసారి ఉవ్వెత్తున ఉసిపెడ్డాయని చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్లో యువనేత ఉస్మాన్ హాదీ హత్య తర్వాత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. షేక్ హసీనా ప్రభుత్వానికి పడగొట్టడంలో కీలక పాత్ర పోషించిన ఉస్మాన్ హాదీ హత్య బంగ్లాదేశ్లో అల్లకల్లోలం సృష్టించింది. ఈ ఏడాది డిసెంబర్ పన్నెండున హాదీ హాదీ ఢాకాలోని పురాన్ పురాన్ పల్టాన్ ప్రాంతంలో తన ఇంటికి వెళ్తుండా బైక్పై వచ్చిన ఒక దుండగుడు దగ్గర నుండి హాదీపై కాల్పులు జరిపాడు. ఈ కాల్పులో తీవ్రంగా గాయపడ్డ హాదీ స్థానిక హాస్పిటల్లో చేర్పించారు. మెరుగైన చికిత్స కోసం సింగపూర్ సింగపూర్ కూడా తరలించగా డిసెంబర్ పద్దెనిమిదిన చికిత్స పొందుతూ సింగపూర్లో మృతి చెందాడు. హాదీ వచ్చే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు సిద్ధమయ్యాడని అతడి హత్యతో బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఈ హత్య వెనుక యూనస్ ప్రభుత్వం హస్తం ఉందని హాదీ సోదరుడు ఆరోపించాడు. ఈ హత్య ఘటనపై వెంటనే విచారణ జరిపి హంతకులను పట్టుకోవాలని కోరాడు. దీనికి న్యాయం చేయకపోతే మీరు కూడా ఏదో ఒక రోజు బంగ్లాదేశ్ను విడిచి పారిపోయే రోజు వస్తుందనేసి యూనస్ ప్రభుత్వాన్ని హాదీ సోదరుడు హెచ్చరించాడు. బంగ్లాదేశ్లో దీపు చందు మైనారిటీ హత్య, హిందువు హత్య. బంగ్లాదేశ్లో దీపు చంద్ర అనే హిందూ యువకుడిని ఇటీవల హత్య చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ హత్య ప్రపంచ దేశాలను బంగ్లాదేశ్ పైన ఒక్కసారి ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఎందుకంటే మైనార్టీల మైనార్టీలుగా ఉన్న హిందువులపై దాడులు చేయడం ఆ ప్రభుత్వం యొక్క విఫలమని కూడా పలు దేశాలు బహిరంగంగానే బంగ్లాదేశ్పై విరుచుకుపడ్డాయి. అతడు ముస్లిం మతానికి వ్యతిరేకంగా మాట్లాడాడన్న ఆరోపణలతోనే అక్కడ స్థానికులు అత్యంత కిరాతకంగా కొట్టి చంపేశారు. ఆ తర్వాత చెట్టుకు కట్టి ఉరితీశారు. అంతటితో కాకుండా ఆ శవాన్ని నడి రోడ్డు మీద వేసి కాల్ నడి రోడ్డు మీద వేసి కాల్చడం, ఆ విజువల్స్ను వీడియోలో రికార్డ్ చేయడం, దాన్ని వైరల్ అవ్వడం, ఇది ప్రపంచం మొత్తం చుట్టి రావడం, ప్రపంచ దేశాలు బంగ్లాదేశ్ పైన ఆగ్రహం వ్యక్తం చేయడం, ఇదంతా చకాచకా జరిగిపోయింది. అంతేకాకుండా బంగ్లాదేశ్లో మరొక మరొక హిందువును కూడా ఇవాళ హత్య చేసినట్టు తెలుస్తుంది. మరొక హిందూ యువకుని కూడా అక్కడ ఇస్లాం ముస్లిం స్థానికులు అతన్ని కొట్టి చంపినట్లు తెలుస్తుంది. దీనిపైన అక్కడ మత కల్లోలు మత కల్లోలు రేపి లబ్ధి పొందాలనేసి యూనస్ ప్రభుత్వం చూస్తుందని కూడా అక్కడ కొంత రాజకీయ విశ్లేషకులు విశ్లేషకులు చెప్తున్నారు. అక్కడ హిందువులనే కాకుండా పత్రికా కార్యాలయాలు, ఎంబసీ కార్యాలయాలు వాటిపైన కూడా వాటి కార్యాలయాలు దగ్ధం చేస్తూ వాటికి నిప్పంటిస్తూ భీకరమైన భీకరమైన దాడులు చేస్తూ ఆందోళనకరమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు అక్కడ ఉన్న మతోన్మాదులు. అయితే మైనార్టీలను హత్య చేయడం అది భారతదేశానికి సవాల్గా విసిరే అనుకోవచ్చు. భారత్లో ఉన్న షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించ అప్పగించాలనేసి యూనస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. అంతేకాక అక్కడ బంగ్లాదేశ్లో ఉన్న మతోన్మాదులు కూడా షేక్ హసీనాను ఉరిశిక్ష విధించాల్సిందే, బంగ్లాదేశ్కు రప్పించాల్సిందే అనేసి డిమాండ్ చేస్తున్నారు. దీనిలో భాగంగానే భారత్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. అలాగే బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అవామీ లీగ్ పార్టీపై నిషేధం విధించారు. యూనస్ ప్రభుత్వం షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ లీగ్ పార్టీపై నిషేధం విధించింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో అక్కడ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో నిషేధం ఉండడంతో అవామీ లీగ్ పార్టీ ఈ ఎన్నికల్లో పాల్గొనే అర్హత కోల్పోయిందని కోల్పోయింది. తాజాగా యూనస్ ప్రభుత్వం అవామీ లీగ్ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని అధికారికంగా ధృవీ ధృవీకరించారు. దీంతో బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యం లేదనేసి ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. అవామీ లీగ్ పార్టీపై నిషేధం ఎత్తివేసి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలను ఓటుకు విని వినియోగించుకునేటట్టు చూడాలనేసి అమెరికన్ చట్టసభ్యులు బంగ్లాదేశ్ను కోరారు. బంగ్లాదేశ్లో శాంతి, సామరస్యం, ప్రజాస్వామ్యం వెలజ వెదజిల్లాలనేసి దానికి ప్రజలకు ఓటాకు ఓటును వినియోగించుకునే అవకాశం కల్పించినప్పుడే ప్రజాస్వామ్యం వెదజిల్లుతుందనేసి భారత్తో సహా అన్ని దేశాలు బంగ్లాదేశ్ను కోరుతున్నాయి. కానీ బంగ్లాదేశ్ మాత్రం తన నియంతృత్వ పోకడతోనే అవామీ లీగ్ పార్టీని బహిష్కరించింది. దీనిపై అమెరికన్ చట్టసభ్యులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.